రైట్, మనం superexclusivenews చూస్తున్నాం. Andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జాతీయ స్థాయిలో భారీ కితాబు దక్కింది. సాక్షాత్తు ఉపరాష్ట్రపతి CP Radhakrishnan చంద్రబాబు పాలనా దక్షతను, విజన్ను ప్రశంసలతో ముంచెత్తారు. సరైన సమయంలో సరైన నాయకుడు ఏపీకి ఉండటం గొప్ప విషయం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. విశాఖపట్నంలో జరుగుతున్న పెట్టుబడిదారుల భాగస్వామ్య సదస్సులో ఉపరాష్ట్రపతి ఈ వ్యాఖ్యలు చేశారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, ఏంటి సిఐఐ భాగస్వామ్య సదస్సులో ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా చూడొచ్చు?
రైట్ రవి, చూసుకుంటే ఏదైతే విశాఖలో రెండు రోజుల పాటు జరిగేటటువంటి భాగస్వామ్య సదస్సు ఏదైతే ఉందో భాగస్వామ్య సదస్సుకు సంబంధించి పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు వెల్లువ తరలి రావడంతో ఒకవైపు అయితే ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా పూర్తిగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబుకి అయితే ప్రశంసలు అయితే కురిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే మరోవైపు చూసుకుంటే పెద్ద ఎత్తున కూడా జరిగినటువంటి భాగస్వామ్య సదస్సులో సదస్సు ప్రారంభానికి కాకముందే పెట్టుబడులు రావడం, అలాగే విశాఖలో పెద్ద పెద్ద సంస్థలు కూడా నెలకొల్పడంతో సాక్షాత్తు ఉపరాష్ట్రపతి పూర్తిగా కూడా ఆ CP Radhakrishnan ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పైన అయితే ప్రశంసల వరాల జల్లులైతే కురిపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా వివిధ నమో వివిధ ఆ సమూల మార్పులు అయితే తీసుకొచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అయితే ఉందంటూ కూడా ప్రశంసలు అయితే కురిపించారు. నిన్న చూసుకుంటే ప్రధానంగా నిన్న ఉదయం ప్రారంభమైనటువంటి సిఐఏకి సంబంధించినటువంటి ఏదైతే భాగస్వామ్య సమ్మిట్ ఏదైతే ఉందో భాగస్వామ్య సమ్మిట్లో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఉపరాష్ట్రపతి దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే గతంలో కూడా చూసుకుంటే ఏదైతే వాజ్పేయి సమయంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివిధ మార్పులు అయితే తీసుకొచ్చారు. IT రంగానికి పెద్దపీట వేస్తారంటూ కూడా ఆయన అయితే వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు అయితే ఆ చూస్తున్నటువంటి పరిస్థితి ఉందంటూ కూడా ఈ ప్రశంసలు ఉన్నాయి, ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినటువంటి ఏడాదిన్నర కాలంలోనే లక్షల కోట్ల పెట్టుబడులు ఇటు ఆంధ్ర వైపు అయితే వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి కావచ్చు, లేకపోతే మెట్రో స్టీల్కి సంబంధించి కావచ్చు, లేదా ఇతరత్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున పెట్టుబడి ఎందుకు అయితే పెద్ద ఎత్తున కూడా వచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే నిన్న జరిగినటువంటి భాగస్వామ్య సదస్సులో కూడా దాదాపు మూడు వందల అరవై ఐదు మంది కూడా ఎంఓయూలు అయితే కుదుర్చుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో ఇవన్నీ సాక్షాత్తు నేరుగా తిలకించినటువంటి ఉపరాష్ట్రపతి CP Radhakrishnan అయితే పూర్తిగా కూడా చంద్రబాబు నాయుడుకి అయితే ప్రశంసల వరాలు అయితే కురిపించినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి దశ దిశ కూడా పూర్తిగా తిరిగిందంటూ కూడా చెప్పారు. అలాగే ఎంతమంది అయితే నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగులందరూ కూడా ఉపాధి కల్పన దిశగా కూడా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళింది. అలాగే చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో పెద్ద ఎత్తున కూడా మార్పులు అయితే తీసుకొచ్చారంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే భాగస్వామ్య సదస్సు సంబంధించి దాదాపు నలభై నాలుగు దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులంతా కూడా హాజరైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మూడు వేల మంది వరకు కూడా హాజరయ్యారు. హాజరైన తర్వాత దాదాపు మూడు వందల అరవై ఐదు కూడా ఎంఓఏలు అయితే కుదిరాయి. ఎంఓఏలు కుదిరినటువంటి నేపథ్యంలో నేరుగా కూడా ఆయన అయితే వీక్షించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే గతంలో తీసుకొచ్చినటువంటి ఆ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో దీనికి పూర్తిగా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఘనాపాటి అంటూ కూడా ప్రశంసల జల్లు అయితే కురిపించినటువంటి పరిస్థితి కనిపించింది. ఎటైతే చూసుకుంటే నిరుద్యోగులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఉపాధి కల్పన దిశగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆలోచన ధోరణి ఉందంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు దేశానికి పెట్టుబడులు వచ్చే విధంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేయడం చాలా ప్రశంసనీయమంటూ కూడా ఆయన అయితే చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే జరుగుతున్నటువంటి సిఐఏ సమ్మిట్కి సంబంధించి భాగస్వామ్య సదస్సులో పెద్ద ఎత్తున కూడా పెట్టుబడులు అయితే తరలి వస్తున్నాయి. పెద్ద పెద్ద సంస్థలు కూడా తీసుకొస్తున్నారు. పెద్ద పెద్ద సంస్కరణలు కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు అయితే ఒకసారిగా చూసినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి సిపి రాధాకృష్ణ కూడా పాల్గొన్న పరిస్థితి కనిపించింది. నిన్న మాట్లాడినటువంటి మాటల్లో కూడా ముఖ్యంగా చంద్రబాబు నాయుడుకి అయితే ప్రశంసల జల్లు అయితే కురిపించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టినటువంటి దాదాపు ఏడాదిన్నర కాలంలోనే పెద్ద ఎత్తున కూడా ఇక్కడ సంస్థలన్నీ కూడా నిర్మితమైనటువంటి పరిస్థితి కనిపించింది. పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా పెట్టుబడి పెట్టేందుకు కూడా Andhrapradesh వైపు అయితే చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే భారతదేశంలో కూడా Andhrapradesh నెంబర్ వన్ స్థానంలోకి వచ్చేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే జీడిపి గ్రోత్ ఏదైతే ఉందో ఈ గ్రోత్ ఇప్పటికే పదిహేను శాతానికి అయితే వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. రానున్నటువంటి మరో మూడున్నర ఏళ్లలో కూడా దీనికి మరింత రెట్టింపు అయ్యేటటువంటి అవకాశం ఉందంటూ కూడా సిపి రాధాకృష్ణ అయితే చెప్పారు. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే దీనికి సంబంధించి ఇప్పటికే చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసినటువంటి సిఐఏ సమ్మిట్లో పెద్ద పెద్ద సంస్థలు రావడంతో ఎంతో ఆనందదాయకంగా ఉందంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేరుగా కూడా ఉపరాష్ట్రపతి దీనికి సంబంధించినటువంటి వ్యాఖ్యలు మాట్లాడడంతో ఇప్పుడు యావత్తు కూడా రాష్ట్ర దేశమంతా కూడా ఇదైతే ఒక చర్చనీయాంశంగా మారిందని చూసుకోవచ్చు. పూర్తిగా చూసుకుంటే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా Andhrapradesh వైపే తొంగు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా Andhrapradesh లో వస్తున్నటువంటి సంస్థలు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి ఏదైతే పెద్ద పెద్ద సంస్థలు కావచ్చు, లేదా IT సంస్థలు కావచ్చు, వీటన్నిటి కారణంగా కూడా పూర్తిగా ఏదైతే నిన్న జరిగినటువంటి సమావేశం ఉందో సమావేశంలో దాదాపు నలభై నాలుగు సెషన్స్ కూడా ముగించినటువంటి పరిస్థితి కనిపించింది. నలభై నాలుగు సెషన్స్లో కూడా మూడు వందల అరవై మంది కూడా భాగస్వామ్యం అయ్యేందుకు కూడా ఎంఓయూలు కుదుర్చుకున్నారు. అలాగే భారతదేశంలో కూడా చాలా చోట్ల కూడా వారంతా కూడా పెట్టుబడి పెట్టేందుకు కూడా వేచి చూస్తున్నటువంటి తరుణంలో నిన్న జరిగినటువంటి సమావేశంలో ఈ వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది.
రైట్ రైట్ చంద్రశేఖర్, మరో పక్క అంటే గతంలో హైదరాబాద్ని డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు విజన్ తోటి, ఆయనకున్నటువంటి అనుభవంతో. ఇప్పుడు ఏపీని కూడా అదే తరహాలో అభివృద్ధి చేస్తారని ఆయన ప్రశంసించారనుకోవచ్చా? మరో పక్క సరైన టైంలో సరైనటువంటి నిర్ణయం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు విషయంలో ప్రజలంటూ ఆయన కితాబు ఇచ్చిన విషయాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు చంద్రశేఖర్?
యా చూసుకుంటే ఏదైతే గతంలో కూడా చూసుకుంటే ఉమ్మడి Andhrapradesh గా ఉన్నటువంటి హైదరాబాద్లో IT రంగాన్ని అభివృద్ధి చేసి IT రంగాన్ని నెలకొల్పినటువంటి ఘటన కేవలం చంద్రబాబు నాయుడుకి దక్కుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్లో ఏమీ లేనటువంటి ప్రాంతంలోకి అప్పట్లోనే బిల్ గేట్స్ అందరినీ కూడా తీసుకొని వచ్చి ఏదైతే హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు, అలాగే హైదరాబాద్లో సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేసేందుకు, IT రంగాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు చేసినటువంటి కృషిని అయితే పూర్తిగా కూడా ఆయన అయితే కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్లో పెట్టుబడి పెట్టుబడి పెట్టేందుకు కూడా భయపడేటటువంటి వారంతా కూడా ఈ రోజు చూసుకుంటే అటు హైదరాబాద్ కాదు ఇటు Andhrapradesh రెండు రాష్ట్రాల్లో కూడా పెట్టుబడులు పెట్టేందుకైతే సమాయత్తమవుతున్నటువంటి ఘనత అంతా కూడా కేవలం చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు. ఎందుకంటే గతంలో కూడా మనం చూసుకోవచ్చు హైదరాబాద్లో IT రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత అప్పట్లో ఉన్నట్టు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి దక్కింది. ఎందుకంటే హైదరాబాద్లో హైటెక్ సిటీ నెలకొల్పిన తర్వాత అసలు IT రంగం ఏంటనేది అయితే పూర్తిగా కూడా ప్రజలకైతే తెలిసినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే భారతదేశ ప్రజలకే హైదరాబాద్ అయితే ఒక తలామార్గంగానే మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అప్పట్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆ సంస్థలు అక్కడ తీసుకురావడం, అలాగే అక్కడ IT నెలకొల్పడంతో కూడా పూర్తిగా కూడా భారతదేశం అంతా కూడా హైదరాబాదు ఇటు ఉమ్మడి అప్పుడు ఉమ్మడి Andhrapradesh వైపు అయితే ఎదురు చూసినటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే ఈ సమయంలో కూడా చూసుకుంటే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు సరైన సమయంలో సరైన నాయకుడిని ఎన్నుకున్నారంటూ కూడా ఆయన అయితే కితాబు ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే భాగస్వామ్య సదస్సుకి సంబంధించి పెట్టుబడులు కావచ్చు, లేదా Andhrapradesh రాష్ట్రం అభివృద్ధికి సంబంధించి కానీ, లేదా Andhrapradesh లో డెవలప్మెంట్కి సంబంధించి కానీ చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి కృషి పట్టుదల ఏదైతే ఉందో దీనికి సంబంధించి కూడా ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే సాక్షాత్తు పూర్తిగా కూడా ఒక ఉపరాష్ట్రపతి దీనికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడుకి ప్రశంసించడం కూడా పూర్తిగా కూడా ఒక వరమని చెప్పుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు Andhrapradesh అంతా కూడా ఒక్కసారిగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Ravi.
Right, thank you Chandrasekhar.
Uh, The life achievements of the Andhra Pradesh Chief Minister Chandrababu Garu as a role model. Business is always one, there will be ups and downs. There will be boom means there will be recession also. Chandrababu Garu started his political career, public life, as the Chief Minister of uh, the United Andhra Pradesh. Today, our Hyderabad is one of the best centers of I T, and it is called as one of the best I T hub. It is all because of his hard work. He was the leader. How the modern economical development can take place. But unfortunately, the state has divided into two. All the hard work what he have put in, uh, that area has gone with the other side of Andhra Pradesh, that is Telangana, and he has to start again from A.
But what the most interesting thing what I have seen in his face is, when I have seen him nearly three decades back, the same enthusiasm, the same inspiration, the same apathy for development, uh, what he has done there, he started here again uh, in Andhra Pradesh. At no time, he is attracting so much of investments from all parts.